నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో డర్టీ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఏపీలో కోట్లాది మంది భక్తుల, శ్రీ వెంకటేశ్వరుని భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా స్వామివారి లడ్డు ప్రసాదం చుట్టూ రాజకీయం తిరిగింది. సుప్రీంకోర్టు మెట్లెక్కి సుప్రీంకోర్టు చేత ఒక విధంగా చీకొట్టించుకుంది. దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా పెట్టని మహాప్రభుని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిందంటే అది ఎంత డర్టీ పాలిటిక్స్ అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణ విషయానికి వస్తే, ఈ తెలంగాణలో మహిళల మనోభావాలను దెబ్బతీసే రాజకీయాలు జరుగుతున్నాయి. ఇది మరీ నీచం. మంత్రి కొండా సురేఖ గారు కేటీఆర్ని టార్గెట్ చేసేది చెయ్యని రాజకీయాలు విమర్శించుకోవచ్చు, కానీ ఆమె కేటీఆర్ని టార్గెట్ చేస్తూ అతని వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఆరోపణ చేసింది చేసుకొని, కానీ తన రాజకీయాల్లోకి అంటే సమంత, అక్కినేని నాగార్జున ఫ్యామిలీని లాగింది. ఇక్కడ ఇంకొక హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ని కూడా రాజకీయాల్లోకి లాగింది. ఈ లాగటం కూడా ఏంటంటే క్యారెక్టర్ మీద దెబ్బ. ఒక మహిళ అయ్యుండి, మంత్రి అయ్యుండి, బాధ్యత అయ్యమైన పోస్టులో ఉండి కేటీఆరే నాకు క్షమాపణ చెప్పాలి, నేను ఎందుకు చెప్తా, వెనుకకు తగ్గేది లేదు అనగలుగుతుందంటే ఆమె మాట్లాడే మాటలు కేటీఆర్ని దెబ్బతీసిన విధంగా లేవండి. సినీ ఫీల్డ్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి. సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళ మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. ఈ విషయాన్ని కొండా సురేఖ గారు గుర్తుపట్టాలి. ఎస్, కేటీఆర్ టార్గెట్ చేయండి, కేటీఆర్ని తిట్టండి, కానీ కేటీఆర్కు ఇంకా వేరే మహిళలకు, సినిమాలో ఉన్న హీరోయిన్లకు ఒక విధమైన అబ్యూజింగ్, అంటగట్టి అబ్యూజింగ్గా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో కొండా సురేఖ గారు ఆలోచించాలి. ఆమె విషయంలో ఏంది, కొండా సురేఖ గారిని అబ్యూజ్ చేస్తూ ట్రోలింగ్ జరిగిన విషయం సోషల్ మీడియాలో తెలుసు. అది అంత నీచాతి నీచమైన విషయం. దానికి కొండా సురేఖ గారు బాధపడతారు. అదే విషయంలో మరి ఇద్దరు హీరోయిన్లని అంటగట్టి కేటీఆర్ వాళ్ళ కుటుంబాలు నాశనమైనాయి అని మాట్లాడు. కానీ ఎవరి కుటుంబాల్లో ఎందుకైంది కూడా ఈ రకుల్ ప్రీత్ సింగ్ని, ఈ సమంతని లాక్కరావడం అనేది మరి కొండా సురేఖ వారికి ఎంతవరకు న్యాయం అనిపించింది నాకు అర్థం కాలేదు. కానీ ఇంతకంటే డర్టీ పాలిటిక్స్ వేరే ఉండవు. సో మొత్తానికి మన తెలుగు రాష్ట్రాల్లో అక్కడ భక్తుల మనోభావాలు, ఇక్కడ సినీ రంగంలో ఉన్న మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ఇది తెలుగు రాష్ట్రాలకు మంచిది కాదు. ఎందుకంటే మద్రాసి అంటేనే మేము తెలుగు వాళ్ళమంటూ గర్జించి తెలుగు కీర్తిని ప్రపంచవ్యాప్తం చేసిన నందమూరి తారక రామారావును గుర్తు చేసుకుంటే తెలుగు గుర్తొస్తుంది. ఇప్పుడు ఏమైంది, తెలుగు పాలిటిక్స్ అంటే ఆయన రాజకీయం తెలుసు అందరికీ. సుప్రీంకోర్టు కూడా ఒక విధంగా చీకొట్టే విధంగా వచ్చినాయి. మరి ఇది కూడా కోర్టుకు వెళ్తే అంతకంటే ఎక్కువ చీకొడుతుంది ఖచ్చితంగా. ఆ చీకొట్టక ముందే ఈ డర్టీ పాలిటిక్స్కు అటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే దేశంలో తెలుగు రాష్ట్రాలు అంటే చేత్కరించుకునే అవకాశం ఉంది, ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త.